Hi friends, welcome to Varshith 937 అండి. ఇది బోధనలో జరిగిన సాంస్కృతిక కార్యక్రమాలండి. వీళ్ళు బోధనలో క్యాంప్ పెట్టారు. సమ్మర్ క్యాంప్లో పిల్లలు నేర్చుకున్న తర్వాత ఇస్కాన్ టెంపుల్లో ప్రదర్శన అయితే ఇచ్చారండి. అలాగే వీరందరూ కలిసి గురువుగారి దగ్గర ఆశీర్వచనం తీసుకుంటున్నారండి. మువ్వల అంటే కాళ్ళకి కట్టే గజ్జెలు ఉంటాయి కదండి, ఆ గజ్జెలు గురువు గారికి ఇచ్చి వాళ్ళ దగ్గర మళ్ళీ ఆశీర్వాదం అయితే తీసుకుంటున్నారు. మా పాప తనుసే కూడా ఈ గురువుగారి దగ్గరనే నేర్చుకున్నారండి. సమ్మర్ క్యాంప్లో నేర్చుకున్న వారందరికీ కూడా అది 15 రోజులు 20 రోజులు అన్న ఉంటుంది. ఇలా ఎన్ని డేస్ నేర్చుకున్నా సరే వాళ్ళందరితో ఇస్కాన్ టెంపుల్లో ప్రదర్శన అయితే ఇప్పించారు. ఈ క్లాసెస్ అయితే కంటిన్యూ అవుతాయంటండి. వాళ్ళే మేకప్ చేశారు, మన దగ్గర ఇంత అమౌంట్ అనేసి. అలాగే వాళ్ళందరూ నేర్చుకుని అయితే ప్రదర్శన ఇప్పించారు. మా పాప కూడా తనుసే నేర్చుకుందండి. మా చెల్లెలు వాళ్ళ కూతురు, తను కూడా బోధనలోనే ఉంటుంది.
మెల్లి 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 మెల్లిగా.
తను ఇప్పుడైతే 6 ఇయర్స్ కంప్లీట్ అయ్యి 7 ఇయర్స్ వస్తున్నాయి. ఈ సమ్మర్ క్యాంప్లో 15 రోజులు అయితే నేర్చుకుంది.
జర
ఎంత చక్కగా అలంకారం చేశారో చూడండి.
ఇట్లా
వాళ్ళే స్వయంగా పాపకి అందరి అమ్మాయిలు ఎంతమంది ఉన్నారో అక్కడ వాళ్ళందరికీ అమౌంట్ తీసుకొని వాళ్ళే చక్కగా అలంకారం చేశారండి.
మెల్లి మెల్లిగా నా తీస్తున్నట్టు.
ఎంత బాగుందో కదా, కుందన బొమ్మలాగా రెడీ అయిపోయింది. తను కూడా ప్రదర్శన అయితే ఇచ్చిందండి. సమ్మర్ క్యాంప్లో నేర్చుకునే వాళ్ళు కాకుండా రెగ్యులర్గా నేర్చుకునే వాళ్ళు కూడా ఒక్కొక్క క్లాస్ని బట్టి ఒక్కొక్క టైమింగ్స్ అయితే సెట్ చేసుకున్నారండి.
పట్టియదా? మెల్లి మెల్లి మెల్లి.
వారానికి 3 డేస్ లేదా 15 డేస్, 1 మంత్ అలా నేర్చుకునే వాళ్ళందరికీ అయితే ఆ గురువుగారు అయితే నేర్పిస్తూ ఉంటారు. అలాగే వాటితో పాటు ఎక్కడైనా ప్రోగ్రామ్స్ జరుగుతూ ఉంటే ఆ పిల్లల చేత కూడా వీళ్ళు కార్యక్రమం జరిగేటట్టుగా ఆ ప్రదర్శనలో పాల్గొనేటట్టుగా అయితే వాళ్ళైతే అన్నీ ఏర్పాటు చేస్తారటండి.
ఇటు చూడు, ఇటు చూడు, ఇటు తను.
చూడడానికి ఎంత చక్కగా ఉందో కదండి.